డ్వాక్రా బజార్ ఈ సరస్సు పేరుతో విశాఖపట్నంలో ప్రారంభమైనటువంటి సదస్సు డిసెంబర్ 15 నుంచి 26 వరకు కొనసాగుతుంది. మీ అందరి సహకారంతో మరి జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో మన జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం మరి మీరు ఇచ్చినటువంటి ప్రచారం వల్ల అద్భుతంగా రాణిస్తుంది. మొదటి రోజునే 70 లక్షల రూపాయల సేల్స్తో ప్రారంభమైనటువంటి దినదిన ప్రవర్ధమానం అవుతూ యావరేజ్గా కోటి రూపాయల సేల్స్ ప్రతిరోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి 300 స్టాల్స్లో కూడా వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి, వివిధ సంస్థలకు చెందినటువంటి స్వయం శక్తి సంఘాల వారు, అలాగే రైతు సాధికార సంస్థ వారు, అలాగే మెప్మాకు చెందినటువంటి వారు, తర్వాత వివిధ మన నాబార్డు నుంచి వచ్చినటువంటి వివిధ ఎఫ్పిఓస్, ఎన్జిఓస్ వీరందరూ కూడా తమ ప్రోడక్ట్స్కి చక్కనైనటువంటి మార్కెట్ లభిస్తూ ఉంది. దీనికి వచ్చినటువంటి ఆదరణ వల్ల వివిధ రకాలైనటువంటి మా జనరల్ మాల్స్లో లభించేటటువంటి మామూలు మెటీరియల్ కాకుండా స్వయంగా స్వయం శక్తి సంఘాల వాళ్ళు తయారు చేసుకున్నటువంటి ఈ ఉత్పత్తులు మన సాధారణ ఉత్పత్తుల నుంచి గృహోపకరణాలు, అలాగే ఇంటికి సంబంధించినటువంటి అలంకరణ సామాగ్రి, అలాగే ఇత్తడి, రాగి, తర్వాత చెక్కతో తయారు చేసినటువంటి వస్తువులు, ప్లాస్టిక్ రహితమైనటువంటి అమ్మకాలతో జరుగుతూ ఉంది. అలాగే బెడ్షీట్స్, వివిధ రకాలైనటువంటి అనేక రకాలైనటువంటి వస్తువుల సామాగ్రి మనకి ఇక్కడ లభ్యమవుతూ ఉంది. తర్వాత సరసమైన ధరలకు లభించడమే కాకుండా వెరైటీ ఆఫ్ ప్రొడక్ట్స్ కూడా ఇక్కడ లభిస్తూ ఉన్నాయి. దీనివల్ల ప్రజలు విశేషంగా మన విశాఖ ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి ఈ ఈ ప్రదర్శన వల్ల మొదటగా మన గ్రామీణ మహిళలకు ఆర్థికంగా ఉపాధి లభించడం, స్వావలంబన సాధించడంతో పాటు ప్రజలకు మేలైనటువంటి వస్తువులు లభించడం ఒకటి జరుగుతూ ఉంది. దీంతోపాటు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి భారత ప్రభుత్వం మన NRLM ద్వారా సహకరించడంతో పాటు మన రాష్ట్రంలో సెర్ప్ సంస్థ, అలాగే వివిధ రకాలైనటువంటి నాబార్డ్, వివిధ సంస్థల సహకారాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అలాగే మన స్థానికంగా జిల్లా కలెక్టర్ గారు అన్ని బ్యాంకులతో సహకరించుకొని, అలాగే కేంద్ర ప్రభుత్వ సంస్థలతో HPCL, IOC ఇలాంటి సంస్థలతో సహకారాన్ని కూడా తీసుకోవడం జరిగింది. బ్యాంకుల్లో ప్రధానంగా Canara bank, State Bank, Union Bank ఇలాంటి సంస్థలు కూడా సహకరించడం జరిగింది. వీరందరి సహకారంతో వీరందరి అభ్యున్నతి కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంకా 26 దాకా జరుగుతుంది. సో నిన్న ఒక్కరోజు నాడే మన శనివారం నాడు 1,70,00,000 రూపాయలు జరిగింది. నిన్న ఆదివారం నాడు 2,22,00,000 రూపాయల వరకు సేల్స్ జరిగింది. కాబట్టి ఇది మరింత ప్రజల్లోకి వెళ్ళడం వల్ల ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవడమే కాకుండా ఇక్కడ ఈ అమ్మకాలు ఏర్పాటు చేసుకున్న వారికి కూడా ఈ మేలైనటువంటి అవకాశం మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాను.
అయితే ఇక్కడ ఒక 5 సంవత్సరాల నుంచి సరిగ్గా ఈ ప్రోగ్రాం జరగట్లేదండి. గత ప్రభుత్వంలో జరగకపోవడం వల్ల ఈ ప్రోగ్రాం పెట్టాలి అని చెప్పేసి చాలా వరకు మేము మహిళలు అందరం కూడా చాలా అందరం ఆవేదన చెందాము. కానీ మా ఆవేదన ఇక్కడ అందరికీ సంతోషం కలిగేలాంటి ప్రోగ్రాం మళ్ళీ ఈ ప్లాట్ఫామ్ మీద మేము చూస్తాం అనుకోవాలా. అలాంటిది ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు కానీ, పీడీ గారు కానీ, తర్వాత కొండపల్లి శ్రీనివాస్ మినిస్టర్ గారు, MSME minister గారు దీన్ని బాగా ప్రోత్సహించి ఈ ప్రోగ్రాం చేయించడం, CEO గారి దగ్గరికి మేము వెళ్తే CEO madam గారు కూడా అమ్మ ఖచ్చితంగా ఈ సంవత్సరం మీకోసం అందరం ఖచ్చితంగా కృషి చేస్తున్నాం పెట్టాలని చెప్పేసి బడ్జెట్ లో బడ్జెట్లో ఉన్నా కూడా మీకు ఈ ప్రోగ్రాం జరిపిస్తాము అని మాటిచ్చి ఈ ప్రోగ్రాన్ని జరిపించారు. మేము ఇక్కడికి వచ్చినందుకు ఇక్కడ చాలా బిజినెస్ చాలా బాగా జరుగుతుందండి. మేము 4 సంవత్సరాల నుంచి లేకపోబట్టి ఇంకా చాలా పెరిగిందన్నమాట బిజినెస్. ఈ లాస్ట్ ఇయర్ అంతకుముందు జరిగిన వాటి కన్నా కూడా ఆ సరస్సుల కన్నా ఈ సంవత్సరం ఇంకా బాగా జరుగుతుంది.
पूरे इंडिया में ऑर्गेनाइज होता है और हम सब कृतज्ञ हैं इस चीज़ के लिए कि हम लेडीज़ों को इतना बड़ा प्लेटफॉर्म मिलता है कि मैं आभार व्यक्त करती हूँ अपने चीफ मिनिस्टर का, जो इतना अच्छा सरस इन्होंने ऑर्गेनाइज करवाया और हमारे अधिकारी जितने भी हैं बहुत कोऑपरेट करते हैं। एकोमोडेशन बहुत अच्छा है, यहाँ की फैसिलिटीज़ अच्छी है और डिफरेंट डिफरेंट स्टेट से लोग आए हैं, जो कि अपना एक बहुत अच्छा प्लेटफॉर्म है लेडीज़ों के लिए। इससे अच्छा मुझे लगता है कोई प्लेटफॉर्म हो नहीं सकता, क्योंकि वो जगह जगह से आ रहे हैं और घरों में काम होते हैं, हैंड ब्लॉक प्रिंट होते हैं, हैंड एम्ब्रॉयडरी होती है, जो कि एक अच्छे प्लेटफॉर्म पे हमें जाने के लिए एक सपना होता है, जो कि सरस हमें वो प्रोवाइड कराता है। और HSG के थ्रू हम आते हैं और यहाँ पे आके हम बहुत अच्छी सेल करके जाते हैं। जो भी हमारा स्टॉक है, जो भी हम लाते हैं, तो यहाँ के लोग बहुत पसंद कर रहे हैं और मैं बहुत बहुत आभारी हूँ अपने चीफ मिनिस्टर का।
हो गया तब से हमारा प्रोडक्ट इतना एक्टिव है, उसी वजह से हमारा सेल बहुत अच्छा है। और दूसरी बात कहने की जो बोलेंगे तो यहाँ की जो टीम है सब, तो इन्होंने हर स्टेट का ख्याल रखा है।
इसको क्या बाबा, जो महाराष्ट्र वाले हैं तो यहाँ दो टाइम शाम के लिए हमें रोटी मिलती है, क्योंकि हम महाराष्ट्र वाले रोटी ज़्यादा पसंद करते हैं। दोनों टाइम का खाना बहुत अच्छा है। यहाँ हमारा सेल अच्छा है और यहाँ का सब भी जो टीम है वो सब जन का ख्याल रखते हैं। Thank you.
పేరు సుజాత అండి. మాది కృష్ణా జిల్లా పెనమలూరు మండలం, ఆదిత్య ఎస్హెచ్జి గ్రూప్ మాది. మేము batik print saris, dress material తయారు చేస్తామండి. అంటే <clears throat> మీకు అందరికీ తెలియదేమో, ఇలాంటి వైట్ క్లాత్కి డిజైను కలరు చేస్తాం. 1977 నుంచి మా గ్రూప్ ఉంది. 77, 78 నుంచి, అప్పటి నుంచి అదే వృత్తిలో ఉన్నాం మేము. మా గ్రూప్ వాళ్ళందరం కలిసి ఆ పని చేసుకుంటా పిల్లల్ని వాళ్ళని చదివించుకుంటే కుటుంబాలు గడుపుకుంటూ ఉన్నారు. అదే పనిలో ఇప్పుడు దాకా ఉన్నాము. చాలా లాభం పొందుతున్నాము. మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మేము చాలా ఉపాధి పొందుతున్నాము. ఆ గతం దీనికి ముందు మనకి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా అప్పుడు పెట్టేవారు ఎగ్జిబిషను. అప్పటి నుంచి ఇప్పుడు లేదు. ఇప్పుడు పెట్టినందువల్ల చాలా ఉపాధి కలుగుతుంది.